నీకు భర్తగా నాకు అధికారం వద్దు సంధ్య. నీకు పాపకి కాపలా కాసే ఒక కూలీగా నాకు అవకాశం ఇవ్వు సంధ్య.
నీ చేత్తోనే సంధ్యకు చీర పెట్టు రేఖ.
అలాగే వదినా. ఈ రోజు కోసం ఎన్నాళ్ల నుంచో ఎదురుచూశాను సంధ్య.
రే మేఘశ్యామ్, నువ్వు లక్కీ ఫెలోరా. తంతే బుర్రెల బుట్టలో పడినట్టు దేవుడు నిన్ను తంతే లక్కీ బుట్టలో పడ్డావు. All the best.
Hello
Madam, Meghashyam గారు వచ్చారు, పంపించమంటారా?
వద్దు, పనిలో ఉన్నానని చెప్పు.
మేడం, కుదరదని చెప్పినా వింటలేదు మేడం. మీతో అర్జెంటుగా ఏదో మాట్లాడాలంట.
సరే పంపించు.
Okay madam.
నమస్తే ఏసీపీ గారు,
నువ్విక్కడికెందుకొచ్చావు?
మీతో మాట్లాడాలి మేడం.
నీకొకసారి చెప్పాను కదా, ప్రతిసారి ఇక్కడికి రావాల్సిన పనిలేదు. నీకేదైనా కావాలి అంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడికెందుకొచ్చావు?
నాకు తెలుసు మేడం మీ కోపం వస్తుందని. నేను చేసిన పనేంటి? స్వయానా మీ ఆడపడుచు గారిని చెయ్యి పట్టుకుని నా భార్య అన్నాను. ఆ మాటంటే కోపం వస్తుంది, అది కామన్. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే అక్కడుంది సంధ్య కాదు, శిరీష. ఇది నిజం.
ఏయ్, ముందు నువ్వు బయటకెళ్ళు, గెట్ అవుట్.
అయ్యయ్యో, కోపడకండి మేడం, కాస్త నేను చెప్పేది వినండి. నేనేం ఆధారాలు లేకుండా మాట్లాడడం లేదు. ఆ రోజు మీరే చెప్పారు కదా మేడం, ఆధారాలు లేకుండా మాట్లాడితే ఊరుకోనని. అందుకే కష్టపడే ఆధారాలన్నీ పట్టుకొచ్చాను. ఇదిగోండి మేడం, ఇది శిరీష పాస్పోర్ట్ జిరాక్స్. ఈ నెంబర్ పాస్పోర్ట్ మీద శిరీష అమెరికా వెళ్ళలేదనడానికి కావాల్సిన సాక్ష్యం. అమెరికా ఎంబెన్స్ నుంచే సంపాదించాను మేడం. ఎక్కడా శిరీష ట్రావెల్ చేయలేదు. ఇది ప్రూఫ్ ఒకటి. ఇకపోతే ఇది ఆ రోజు అమెరికాకి వెళ్తున్నానని ప్రకటించిన తర్వాత రోజు నుంచి వారం రోజుల పాటు శిరీష డాల్ఫిన్ హోటల్లో ఉన్నట్లు అక్కడి నుంచి తీసుకున్న వివరాలు. ఇది ఆవిడ కట్టిన బిల్. అలాగే శిరీష అదే హోటల్లో ఉన్నట్లు డేట్స్తో సహా టైమ్స్తో సహా ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్.
మేడం, శిరీష అమెరికా వెళ్ళలేదని చాలా క్లియర్గా తెలిసిపోయింది. అలాగే తను ఇక్కడే ఉందని కూడా అర్థమవుతుంది. మరి శిరీషే సంధ్యని నేను అనడంలో తప్పే ఉంది మేడం? మీరే చెప్పండి. శిరీషే సంధ్య తనలా ఉండటం అడ్వాంటేజ్గా తీసుకుని తన ప్లేస్లోకి శిరీష్గా వచ్చింది. చక్కగా సంధ్య ప్లేస్లో ఉండిపోయింది.
శిరీష అమెరికా వెళ్ళకపోతే ఏ అనకాపల్లిలోనూ ఉండుండొచ్చు. లేదంటే నీ టార్చర్ తట్టుకోలేక ఏ హిమాలయాలకో పారిపోయి ఉండొచ్చు. శిరీష అమెరికా పోలేదు కాబట్టి సంధ్యగా వచ్చింది అనడం తప్పు. అసలు శిరీష చాలా తప్పు చేసింది. ఆ రోజే నీ గురించి ఓ చిన్న కంప్లైంట్ నాకిచ్చుంటే ఆ రోజే నీ అంతు చూసేదాన్ని.
కోప్పడకండి మేడం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. శిరీష్తో మాట్లాడి నా మీద కంప్లైంట్ ఇవ్వమని చెప్పండి.
రేయ్, నువ్వు ఇంకో నిమిషం ఇక్కడే ఉన్నావంటే నిన్ను షూట్ చేసి పారేస్తాను. Get out!
ఎందుకు మేడం? ఏం చేశానని నన్ను షూట్ చేస్తారు? నేను చెప్పే దాంట్లో తప్పేంటి?
సంధ్య వచ్చింది హాయిగా ఆ ఇంట్లో గొప్ప జీవితం అనుభవించడానికి కాదు, హత్య కేసులో లొంగిపోవడం కోసం వచ్చింది. కొద్దిగా ఉంటే తనకి లైఫ్ పడేది. అలాంటి ప్రమాదం ఉందని తెలిసి శిరీష ఆ ప్లేస్కి ఎందుకొస్తుంది? ఎవరైనా ఏరుకోరి జైలుకు వెళ్ళటం కోసం ఇంకొకరి ప్లేస్కొస్తారా? నువ్వు చెప్పినట్లు శిరీష సంధ్య ప్లేస్కి వస్తే సంధ్య వచ్చి తన బండారం బయట పెడుతుంది అనే భయం ఉంటుంది. ఏ ధైర్యంతో వస్తుంది? అసలు తను సంధ్యలా రావటానికి కారణం ఏంటి?
అవన్నీ నన్ను అడిగితే నేనేం చెప్తాను మేడం? శిరీషే చెప్పాలి. మీరు లేట్ చేశారంటే సంజయ్ సంధ్య వేషంలో ఉన్న శిరీషని పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసింది. తన పెళ్ళైతే టోటల్ మీతో సహా మొత్తం మీ ఫ్యామిలీ జైలుకి పోతారు మేడం. ఇది భయపెట్టడానికో బెదిరించడానికో అనటం లేదు మేడం, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్తున్నాను. నాకు తెలిసి అసలు సంధ్య తిరిగి రాదు. ఎందుకంటే ఆ సంధ్యని చంపింది శిరీషే. సంధ్యగా వెళ్లి సంజయ్తో సెటిల్ అవుదామని ప్లాన్ చేసింది. ఇది నిజమో అబద్ధమో మీరే తెలుసుకోవాలి మేడం. ఎందుకంటే రేపు మీడియా ముందు ఇదే చెప్పబోతున్నాను. మీరు పట్టించుకోకపోతే మీ పోస్టుకే ఎసరు కదా మేడం. ఇలాంటి ఫైళ్లు 100 ఉన్నాయి, గుర్తుంచుకోండి. వస్తాను మేడం. దేవుడా, నువ్వున్నావు. నేనింత మంచివాణ్ణి కాబట్టే ఈ సాక్ష్యాలు నా చేతికొచ్చేలా చేశావు. మంచివాళ్ళకి మంచి జరుగుతుందనడానికి ఈ మేఘశ్యామే అందుకు సాక్ష్యం.
హాయ్ వదినా.
హాయ్.
ఏంటి ఇంట్లో ఎవరూ లేరా?
లేరు, అత్తయ్య పాపం తీసుకుని బయటకు వెళ్ళింది. సంజయ్ ఆఫీస్కు వెళ్లారు.
మరి నువ్వొక్కదానివి ఏం చేస్తున్నావు వదినా? నీకు బోర్ కొట్టడం లేదు?
అదేం లేదు, గౌరికి ఇష్టమని మంచూరియా చేస్తున్నాను.
ఓ అలాగా, చేయటం అయిపోయిందా ఇంకా చెయ్యాలా?
అయిపోయింది.
అవును, నాకు చిన్న డౌటుంది, చెప్తావా?
ఏంటది?
ఆ శ్యామ్ ఎందుకు నిన్ను చూసి నువ్వే శిరీష అంటూ తిరుగుతున్నాడు?
నేను శిరీష ఒకేలా ఉండడం వల్ల. అలా ఎందుకు ఒకేలా ఉన్నారంటే దానికి రీజన్ నాకు తెలీదు.
ఈ ప్రపంచంలో మనుషులను పోలిన మనుషులు ఏడుగురుంటారని ఒక నమ్మకం ఉందిలే, కాబట్టి అది మనం అడగలేం. అది సరేగాని వదినా, సంజయ్ అన్నయ్య నీకు ద్రోహం చేసిన తర్వాత నువ్వెక్కడున్నావు? ఆ మధ్య నువ్వు పాపని ఉషా వదినకు అప్పగించేసి వెళ్ళావు కదా, ఆ తర్వాత వెళ్ళిందానివి ఈ రోజు వరకు బయటే ఉన్నావు కదా, మరెక్కడున్నావు?
అవన్నీ ఇప్పుడెందుకు అడుగుతున్నావు వదినా?
ఊరికే తెలుసుకుందామని.
రాగానే అడుగుతావనుకున్నాను, ఇప్పుడు అడుగుతుంటే ఆశ్చర్యంగా ఉంది.
ఓ, రాగానే నేను అడుగుతాననుకున్నావా?
పోలీసువి కదా,
ఆ మాటకొస్తే మీ అన్నయ్య కూడా పోలీస్ ఆఫీసరే, నాకంటే సీనియర్ కూడా. మరి ఆయన అడుగుతారని అనుమానం రాలేదా?
మా అన్నయ్య గురించి నాకు తెలుసు కదా, నన్ను ఇబ్బంది పెట్టేలా ఏదీ అడగడు.
అయ్యయ్యో, ఇబ్బంది పెట్టడానికి కాదు వదినా, జస్ట్ తెలుసుకుందామని. ఎందుకంటే కన్న బిడ్డని సాక్రిఫైస్ చేసి వెళ్ళావు కదా, మరి అన్ని రోజులు దూరంగా ఉంటే పాప గుర్తు రాలేదా? పాపం చూడ్డం కోసం రాలేదు, మీ నాన్నగారి కోసం వచ్చావు, అందుకే అడిగాను.
నా పాపం చూసుకోవడానికి ఇక్కడ మా అమ్ముంది, అత్తయ్యుంది, సంజయ్ ఉన్నారు. కాని మా నాన్నని కాపాడటానికి నేనే రావాలి, అందుకే వచ్చాను.
ఆయన కేసులో డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ నేనున్నాను. నా వల్లే ఆ హత్య జరిగింది. అందుకే రావాల్సొచ్చింది.
అవును సంధ్య, అసలా చక్రవర్తి ఎప్పటినుంచి నీ వెంటపడ్డాడు? నువ్వు మీ నాన్నని ఎప్పుడు కలిసావు? మరి మావయ్య గారిని కలిసిందానివి అత్తయ్య గారిని ఎందుకు కలవలేదు? మమ్మల్నెవర్ని ఎందుకు కలవలేదు?
ఆ కేసు అయిపోయింది. నేను అత్తయ్యగారు కూడా శిక్షలు అనుభవించాం. ఇంకా ఎందుకు దాని గురించి అడుగుతున్నావు వదినా?
ఇది తిరగతోటానికి కాదు, అదే తెలుసుకోవడానికంతే.
ఇప్పుడు నీకు కావాల్సిందేంటి? నేను పాపని వదిలిపెట్టాక ఎక్కడ ఉన్నాననేగా? నాకు మళ్ళీ ఇక్కడికి రావడం ఇష్టం లేదు. ఎందుకంటే నేను తిరిగొచ్చేస్తే పాపను చూస్తే నాకు మళ్ళీ పాప కావాలనిపిస్తోంది. అందువల్ల వీలైనంత దూరంగా ఉండాలని ఉద్యోగం చేస్తూ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉన్నాను. ఏ కంపెనీలో చేశావని అడిగితే చెప్పలేను. ఎందుకంటే నేను చాలా చోట్ల జాబ్స్ చేశాను. అదే అయిపోయాక వర్కింగ్ సర్టిఫికేట్స్, శాలరీ పేస్లిప్స్ ఇలా అడిగితే నేనేం చెప్పలేను వదినా.
అయ్యయ్యో, ఎందుకు టెన్షన్ అవుతావు? నేనేదో క్యాజువల్గా అడిగానంతే. నేనేదో అనుమానించాలనో మరోలానో కాదు. రేపా శ్యామ్ వచ్చి ఏదైనా అంటే చెప్పడానికి నా దగ్గర సమాధానం కావాలి కదా, అందుకే అడిగాను. నువ్వేం ఫీల్ అవ్వకు. వస్తాను శిరీష.
నా పేరు సంధ్య, శిరీష కాదు.
సారీ, శ్యామ్ గురించి మాట్లాడాను కదా, అందుకే శిరీష అనొచ్చింది. సారీ. వస్తాను, నాకు ఆఫీస్కి టైం అయింది.
అదేంటమ్మా ఆటోలో వచ్చావు? కారుందిగా, కారులో రావాల్సిందిగా.
నేనెటు వెళ్ళినా నా చుట్టూ 1000 కళ్ళు కాపలా కాస్తున్నాయి నాన్నా. అందుకే దొంగతనంగా ఇలా రావాల్సొచ్చింది.
ఏమైందమ్మా?
నాన్నా, నేను ఏ రోజుకైనా శిరీష్ననే విషయం బయటపడేలా ఉంది. నేను శిరీష్నని బయటపడిన రోజు తప్పకుండా సంధ్యని నేనే చంపాననే విషయం బయటపడుతుంది. అది చెప్పడానికే మిమ్మల్ని రమ్మని పిలిచాను.
పైగా నాకు సంజయ్కి పెళ్లి చెయ్యాలి అని మీరందరూ మాట్లాడుకున్నారు, నన్నొప్పించారు. ఆ పెళ్లి జరిగితే చాలా తప్పులు చేసిందన్నవుతాను. నేనే కావాలని సంధ్యని చంపి తన స్థానాన్ని దక్కించుకున్నాను అనే అపవాదు కూడా నా మీద వస్తుంది నాన్నా. అందుకే చెప్తున్నాను నాన్నా, ఈ పెళ్లి ఆపేయండి. నేను శిరీషుగా బయటపడిపోతాను. చేసిన తప్పుకి శిక్ష అనుభవిస్తాను నాన్నా.
అసలేం జరిగిందమ్మా? నువ్వెందుకు ఇంతలా కంగారు పడుతున్నావు? ఉన్నట్టుండి నువ్వెందుకింత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఏమైందమ్మా? చెప్పమ్మా, ఏమైంది?
భవానీకి నేను శిరీషుని అనే అనుమానం వచ్చింది నాన్నా. భవానీ ఇంటికొచ్చింది నాన్నా. నాకు వదినగా రాలేదు, ఏసీపీ భవానీగా ఇంటికొచ్చింది. రావటం రావటమే నా మీద ఎంక్వైరీ మొదలుపెట్టింది.
ఎంక్వైరీయా? ఏమని?
నువ్వు సంధ్యవేనా అన్నట్లుగా ప్రశ్నల వర్షం కురిపించింది. ఆ రోజెప్పుడో సంజయ్ నీకు ద్రోహం చేశాక ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయావు కదా, అలా వెళ్ళిందానివి మళ్ళీ ఇన్నాళ్లకు తిరిగొచ్చావు. ఈ మధ్యకాలంలో నువ్వెక్కడున్నావని అడిగింది.
మరెందుకు అలా అడిగింది?
ఏదో అనుమానం వచ్చింది నాన్నా. లేకపోతే తను పనిగట్టుకొనొచ్చి ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు.
ఇంకా ఏమడిగింది?
ఇంతకాలం పాప గుర్తుకు రాలేదా? అసలు పాపని ఇక్కడ ఎలా వదిలేసిపోయావ్? వెళ్ళిందానివి ఎక్కడ బ్రతికావ్, ఎలా బ్రతికావని అడిగింది నాన్నా. ప్రతి ప్రశ్నలోనూ తన పోలీస్ బుద్ధి చూపించింది నాన్నా. అనుమానమే లేదు, ఎక్కడో ఎలాగో తనకి నేను శిరీష అనే విషయం తెలిసిపోయింది. దానికోసమే ఎంక్వైరీకొచ్చింది. మామూలుగానే భవానీ చాలా సిన్సియర్ ఆఫీసర్. నేను సంధ్యని చంపాను అనే విషయం పసిగట్టింది అంటే నిజాన్ని బయటికి లాగేంతవరకు ఊరుకోదు. సంధ్యకిచ్చిన మాట నిలబెట్టుకోకుండానే నేను పాపకు దూరం కాక తప్పదు నాన్నా.
అవసరం లేదమ్మా, నువ్వు పాపకి దూరం కావాల్సిన పని లేదు. అనవసరమైన విషయాల్లో తలదూర్చినందుకు ఆ భవానీ నీకు దూరంగా వెళ్తుంది. నేనుండగా నిన్నెవరూ ఏమీ చేయలేరమ్మా. ఇప్పుడే వెళ్తాను, ఆ భవానీ సంగతి తేలుస్తాను. మొగ్గలో ఉండగానే ఈ అనుమానాన్ని పీకి పారేస్తాను. భవానీ, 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 భవానీ,
ఏంటి మావయ్య?
నువ్వు సంజయ్ దగ్గరికి వెళ్ళావా? అడుగుతోంది నిన్నే, సమాధానం చెప్పు. నువ్వు సంజయ్ దగ్గరికి వెళ్ళావా? తనని కలిసావా?
ఏమైంది రఘు?
నువ్వు మాట్లాడకో. ఈ ఇంటి పెద్దగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు. సంజయ్ని కలిసావా?
కలిసాను మావయ్య.
కలిసి ఏం మాట్లాడావు? అడిగేది నిన్నే, కలిసి ఏం మాట్లాడావు?
ఇంతకాలం ఎక్కడున్నావని అడిగాను.
ఎందుకు అడిగావు? అంటే ఎంక్వైరీలు మొదలుపెట్టావా?
అదేం లేదు మావయ్య.
లేకపోతే నీకెందుకు? అంటే తను సంజ కాదు శిరీష అని నువ్వు అనుమానించడం మొదలుపెట్టావా? కన్నవాళ్లం మాకే లేని అనుమానం ఆలోచన నీకెందుకు? నీకేంటి అవసరం?
ఏంటి భవానీ ఇదంతా?
ఆవునడిగితే ఏం చెప్తుందిరా? నన్ను అడుగు, నేను చెప్తాను. అసలు మా ఇద్దరికి మేమింట్లో ఉంటున్నట్టుగా లేదు, ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు పెట్టుకుని జైల్లో ఉంటున్నట్టుగా ఉంది. మీరిద్దరూ కలిసి ఇంటికి పోలీస్ స్టేషన్కి తేడా లేకుండా చేస్తున్నారు.
ఎందుకు నాన్న అలా అంటారు?
ఇంకేమనాలి? ఇంకేమనాలి? ఇది ఇల్లని, మీరిద్దరూ ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళేనని మీకు అసలు గుర్తుందా? లేదు. మీరిద్దరూ పోలీస్ ఆఫీసర్లు కావడానికి ముందు నువ్వు ఇంటి కొడుకువి, తన ఇంటి కోడలన్న విషయం గుర్తుండుంటే మీరిద్దరూ ఇంట్లో మనుషుల్లో నేరస్తుల్లా చూసేవాళ్ళు కాదు. ఎవడో దారిని పోయే వెదవచ్చి అక్కడుంది సంజ కాదు శిరీష అంటే నువ్వు చాటుగా ఎంక్వైరీలు మొదలు పెడతావా? నీకు చేతనైతే సంజయ్ని అరెస్ట్ చేసి అధికారికంగా అడుగుంటే ఎలా సమాధానం చెప్పాలో అలా చెప్పేవాణ్ణి. అలా చేయకుండా వదినా అని వెళ్ళి ఏసీపీలా కూపీలాగాలని ప్రయత్నిస్తావా? అసలేంటి ఉద్దేశం?
అది కాదు మావయ్య, నేను.
నీ ఎక్స్ప్లెనేషన్స్ నాకు అవసరం లేదు. అసలు నిన్నటిదాకా నువ్వేంటి? నీ ఒంటి మీదకి కాకి యూనిఫామ్ వచ్చే వరకు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉంటున్నావు? నా విషయంలో కూడా నువ్వు ఏసీపీగానే ఎంక్వైరీ చేసావా? లేదా నా ఇంటి కోడలుగా ఉంటూ పోలీస్ బుద్ధి చూపించి ఆ షర్టు గురించి బయట పెట్టావా?
ఆ రోజు తప్పు నా వైపు ఉంది కాబట్టి నేనేమీ అనలేదు. దాన్ని అలుసుగా తీసుకుని ఇప్పుడు నువ్వు సంధ్య వెంట పడుతున్నావా? ఏ ఇంట్లో వాళ్ళని జైలుకి పంపిస్తే గాని నీకు బిరుదులు అవార్డులు రావా? చెప్పు.
ఏంటమ్మా భవానీ, ఏంటమ్మా ఈ పనులు? అసలు నీకీ అనుమానం ఎందుకొచ్చింది? తను సంధ్య కాకపోతే ఆ సంజయ్తో తన పెళ్లికెందుకు ఒప్పుకుంటుంది?
అవన్నీ తనకు అవసరం లేదు రేఖ. ఏదో ఒకటి చేసి the great ACP Bhavani గారు ఇంట్లో వాళ్ళని కూడా వదిలిపెట్టిన సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అని పేరు తెచ్చుకోవాలి. అది ఆవిడ ఆలోచన.
లేదు మావయ్య, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
అవును, ఇంతకాలం నిన్ను అపార్థమే చేసుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే నిన్ను బాగా అర్థం చేసుకుంటున్నాను. అసలు నీ పరిస్థితి ఏంటో, ఏ పరిస్థితుల్లో నువ్వు ఇంటికి కోడలుగా వచ్చావో, కోడలుగా నీ బాధ్యతలేంటో తెలుసుకుని నువ్వు ప్రవర్తించుంటే ఈరోజు నీకు ఈ ఆలోచనలు వచ్చుండేదే కావు. నా ఇంట్లో ఉంటూ నా కూతురిని అనుమానించేలా ఉంటే మీరిద్దరూ ఇంట్లోంచి వెళ్ళిపోండి. ఇంట్లోంచి బయటికెళ్ళి పోలీస్ క్వార్టర్స్లో ఉండండి. అంతేగాని మీకు ఈ ఇంట్లో కుటుంబ సభ్యులుగా ఉండే అర్హత లేదు. Get out!
Bhavani తరపున నేను సారీ చెప్తున్నా నాన్న.
నాకెందుకురా సారీ? సారీ నాకే అవసరం లేదు. చివరిసారిగా చెప్తున్నాను, సంధ్య విషయంలో ఎవరు జోక్యం చేసుకున్నా ఊరుకోను. ఆఖరికి నువ్వైనా సరే. ఇంకో విషయం, రేపు సంధ్య పెళ్లికి మీరిద్దరూ రావడానికి వీల్లేదు. ఇది తండ్రిగా నా ఆర్డర్, గుర్తుపెట్టుకో.